హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. హ్యాపీ బాలాష్టమి. సో బాలాష్టమి సందర్భంగా మేము ఈరోజు మొయినాబాద్ దగ్గర ఉన్న నవదుర్గా శక్తిధామ్ టెంపుల్కి వచ్చామండి. అసలు ఎంత బాగుందంటే సన్ సిటీ నుంచి ఎన్ని కిలోమీటర్లు, ఒక పదిహేను కిలోమీటర్లు అనుకోండి. చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టుపక్కల కూడా చాలా ఓపెన్ ఏరియా. ఇక్కడ అయ్యగారు మాకు మంచిగా అమ్మవారి చీరలు ఇచ్చి సత్కరించారు. ఇక్కడ ఎవరు వచ్చినా వాళ్ళకి మర్యాదలు బాగా చేస్తున్నారు. టీ ఇచ్చారు మంచిగా, టీ కావాలా కాఫీ కావాలా అడిగారు. అలా మంచి మర్యాదలు. ఇక్కడ ఉన్న అమ్మవారు చాలా మహిమగల అమ్మవారంట. ఏ కోరిక కోరుకున్నా అది నెరవేరుతుంది అనేసి చాలా భక్తులు కూడా వచ్చి చెప్తున్నారండి. సో అనుకోకుండా ఈ రోజు ఇది మంచి కార్తీక మాసంలో మంచి శనివారం రోజు శ్రవణ నక్షత్రం ఉన్న రోజు మేము ఈ గుడిలో అడుగు పెట్టాము. చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాము. అసలు అమ్మవారి విగ్రహం కూడా మీకు చూపిస్తాను. ఎంత అందంగా ఉందంటే అసలు అమ్మవారి అందాన్ని అసలు మనం మణిదీప వర్ణంలో సౌందర్యంలో ఎలా వర్ణిస్తామో అలాగే ఉంది. అసలు అమ్మవారిని చూస్తే అలా వచ్చేస్తున్నాయి నాకు కూడా శ్లోకాలు, ఆ కొన కాంచీధామ అనేసి. ఆ అసలు అమ్మవారి విగ్రహం చూసి అలా వచ్చేస్తుంది అనమాట. అంత చాలా బాగుంది. మీరు తప్పకుండా వచ్చి ఇక్కడ నవదుర్గలు చూడండి. మొయినాబాద్ దగ్గర ఉన్న నవదుర్గ
ఇదంతా చుట్టూ గుడి ముందరున్న భాగం అన్నమాట. మంచి పచ్చని చెట్లతో చాలా బాగుందండి. ఇట్లా మొయినాబాద్ నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు మనకు మొయినాబాద్లో లోటస్ టెంపుల్ ఉంది కదా, దాన్ని దాటంగానే అదే లైన్లో ఉంటుందన్నమాట. ఇంకా అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము మేము. చాలా బాగుంది. ఇరవై ఏండ్ల ముందే ప్రాణప్రతిష్ఠ చేశారంట విగ్రహాలకి. ఈ గుడి కట్టి నలభై ఏండ్లు అవుతుందంటండి. ఇక్కడ ఉన్న అయ్యగారులు కూడా అంతా నార్త్కి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. అసలు దసరా రోజు వెళ్ళలేదా, ఆ నవరాత్రుల్లో ఈ గుడికి రాలేదా అని బాధ అనిపించింది నాకైతే. అసలు అమ్మవార్ల విగ్రహాలు చూస్తే అయితే అసలు ఎంత మహిమ ఉందంటే ఇక్కడ మీరు కోరుకున్న కోరిక మొత్తం తీరుతుందంట. చూడండి, మంచి చెట్లు గెలలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు ఎంత అసలు దక్షిణ కూడా ఇస్తే తీసుకోవట్లేరు. మనం ఇక్కడ మంచి ఓపెన్ ప్లేస్ చాలా ఉంది కాబట్టి చిన్న చిన్న పూజా కార్యక్రమాలు, పారాయణాలు కూడా పెట్టుకోవచ్చు మనము. మన సన్ సిటీ నుంచి దగ్గరగా ఉంది కాబట్టి, మాకు దగ్గరగా ఉంది కాబట్టి మనం వెళ్ళొచ్చు ఇక్కడికి. వెరైటీ చెట్లను కూడా చూడొచ్చండి ఇక్కడ. నవదుర్గా శక్తిధామ్ అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా మొయినాబాద్ పక్కన ఉంటుంది. అక్కడ మీకు లొకేషన్ కనిపిస్తుంది ఈజీగా. నేను కూడా డిస్క్రిప్షన్లో పెట్టడానికి ట్రై చేస్తాను. చూడండి, మంచి మంచి చెట్లు అసలు చాలా బాగున్నాయి.
మాతా శైలపుత్రి, బ్రహ్మచారిణి దేవి, ఇలా నవదుర్గాలు ఉన్నారండి. మంచిగా అమ్మవారికి వడిబియాలు పోయొచ్చు. కోరిన కోరికలు తీర్చే మాత అంటే ఇక్కడ ఈ శక్తిధామ్లోని అమ్మవారి గుడికి రండి. చంద్రఘంటాదేవి, కూష్మాండాదేవి, స్కందమాతాదేవి, కాత్యాయని దేవి, మాతా కాలరాత్రి దేవి. అలా నవదుర్గలన్నీ కూడా మంచిగా చుట్టూరు కట్టారండి. చాలా బాగుంది గుడి. మహాగౌరీదేవి, సిద్ధిదాత్రి దేవి, అలా చుట్టూ నవదుర్గలు.
ఇలా మధ్యలో మనకి నవదుర్గ మాత దర్శనమిస్తారు. పద్దెనిమిది చేతులతో ఉన్న అమ్మవారిని మనం చూడొచ్చు. అంత అద్భుతంగా అనిపించిందంటే ఆ విగ్రహంలో కళ కానీ అసలు ఎంత మంచిగా నిజంగా అమ్మవారు వచ్చి కూర్చుందా అన్నట్టుగా అలంకరణ కూడా చాలా బాగా చేశారండి. ఆ చుట్టూ పద్దెనిమిది చేతులు కనిపిస్తున్నాయి కదా, నవదుర్గలు కాబట్టి తొమ్మిది రెండు పద్దెనిమిది, అలా పద్దెనిమిది చేతులతో ఉన్న అమ్మవారు మనకు దర్శనమిస్తారు. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ మంత్రాలు చదువు చదువుతూనే ఉన్నారు అక్కడ ఉన్న వాళ్ళు. దానివల్ల పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ వచ్చి మన కోరికలు అమ్మవారి దాకా తొందరగా వెళ్తాయని అయితే నేను నమ్ముతున్నానండి. సో మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత ఈ గుడికి వెళ్ళి మీ కోరికను తీర్చుకోండి, అమ్మవారి కటాక్షం పొందండి. శ్రీమాత్రే నమః.